ఒంటి గంట అవుతుందా?
అమ్మ ఏం కుడుతున్నావు?
ఒక చీరతో జాకెట్టు, పరికిని, ఓని కుడుతున్నాను.
ఒక చీరతో మూడు వచ్చేస్తున్నాయా?
వస్తాయి.
చెప్పు.
మనం కుట్టిన దాని మీద బేస్ అయి ఉంటుంది ఏదైనా.
ఇప్పుడు స్కర్ట్ కుడుతున్నావా, లంగా కుడుతున్నావా?
లంగా కుడుతున్నాను.
ఓకే,
లంగా అనరు, పరికిని అంటారు.
పరికిని.
లంగా అంటే లోపల లంగాని లంగా అంటారు. ఇప్పుడు పెట్టికోట్ అంటున్నారు. అప్పుడు లంగా లంగాని లంగా అనేవారు, దీన్ని పరికిని అనేవారు మా చిన్నప్పుడు.
ఇప్పుడైతే మా మమ్మీ ఒక శారీతో పరికిని, బ్లౌజు, ఓణి మొత్తం మూడు కుడుతుంది. మీకు మొత్తం స్టిచ్చింగ్ అంతా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తుంది ఫ్రెండ్స్ మా మదర్. అయితే ఇలా బోట్ నెక్ వచ్చి మధ్యలో ఇలా హోల్ వచ్చి ఇలా పెడుతున్నారు.
ఓకే,
ఇది ఫ్రెండ్స్ నెక్ మోడల్ అయితే, బ్లౌజ్ నెక్ మోడల్ అయితే ఇది.
ఇట్టేగా తెలుస్తుంది.
సో చూస్తూ ఉండండి. స్కర్ట్ పరికిణి కూడా అయిపోయింది. పరికిణి అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఫుల్ గేర వచ్చింది, ఇట్లా వచ్చింది. సో ఇది పరికిణి. ఇప్పుడు బ్లౌజ్ అయితే అవుతుంది. Blouse hand cutting stitching already ఒకటి స్టిచ్చింగ్ అయిపోయింది. ఈ విధంగా బఫీ హ్యాండ్ స్టిచ్ అయింది మా మమ్మీ. ఇలా వస్తుంది హ్యాండ్ అనేది, ఇట్లా లాంగ్ హ్యాండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? చేస్తుంటూ ఫుల్ అవుట్ఫిట్.
హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. ఇది హ్యాండ్ ఫ్రెండ్స్, ఇది బ్యాక్ నెక్.
హ్యాండ్ కాదు,
ఇక్కడ బోట్ నెక్ వస్తుంది, మధ్యలో హోల్ వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ ఫుల్గా అయిన తర్వాత చూద్దాం.
పర్మిషన్ ఉంది కదా వాడవే.
దానికి అవి కొనాల్సింది.
అది ఎంతో ఉండదు, వందో నూట యాభై ఉంటుందేమో మాస్క్ అంతే.
ఇంకా
అయినా కూడా అవసరం లేదు. ఆ గొట్టం లాంటిది ఉంటే ఇప్పుడు ఎదిగింది కదా. ఏం చేస్తుంది బుజ్జి?
వీడియో తీసుకున్నాం.
టైం కట్ చేసేస్తుంది.
వీడియో వంట
సరిపోయిందా? సరిపోయిందా? ఈ మూల ఈ మూల చూడు, కవర్ అయిందా? కొంచెం ఎదురు
పైగా తొందర కుట్టు.
లే లేస్తే అవ్వాలి.
లేసి నీ దగ్గర లేవైంది.
ఉన్నాయి, పైకి వెళ్తే అవ్వాలి.
అమ్మా పిల్లలు చూడమా సారీ, అది కుట్టేసావా? కుట్టాలి ఇప్పుడు రెండు కుట్లు వేయాలా? డొక్కు డైనింగ్ టేబుల్ ఉంది, అదిగో టేబుల్ మీద. రోషను తలుపేయకు, నేను వస్తున్నాను. అయిపోయిందా?
వెళ్ళొచ్చు.
ఎక్కడికే?
పని ఉందండి.
ఇలా చూపించు, ఇలాగ జబ్బలు పెట్టుకొని చూపించామా?
ఉండు, ఒకసారి స్లీవులు చేద్దాం.
తాళం ఏది?
కిందకెట్టు నువ్వు, నీ మొఖం అనవాడు. ఇది neck friends, blouse back neck చూపించమ్మా.
తాళం ఏది?
హ్యాండ్ చిన్న పఫ్ ఇచ్చి ఫ్రంట్ ప్రిన్స్ కట్.
Back neck.
Light ఎందుకు వచ్చేస్తుంది?
బ్యాక్ నెక్, కిటికీ.
పెట్టి గింజుకున్న నీకు దొరకనే.